చిన్ని కృష్ణరారా నువ్వు వెన్నెల దొంగవులేరా, చిన్ని కృష్ణ నువ్వు రారా నువ్వు వెన్నెల దొంగవులేరా. నిన్ను పట్టాలంటే తరమా, రోలుకు కట్టాలంటే తరమా. చిన్ని కృష్ణ నువ్వు రారా నువ్వు వెన్నెల దొంగవులేరా. ఇంటి ఇంటికెళ్ళి నువ్వు వెన్నెల దొంగవైనావు, ఇంటి ఇంటికెళ్ళి నువ్వు వెన్నెల దొంగవైనావు. వాడావాడలోని గోపికల మనసును దోషావు. నీ లీలలు ఎన్ని ఉన్నాయి అన్నీ చెప్పటం మాతరమా. చిన్ని కృష్ణ నువ్వు రారా నువ్వు వెన్నెల దొంగవులేరా. గోవులన్నీ కాస్తూ గోపిక బట్టలు దాసి, గోవులన్నీ కాస్తూ గోపిక బట్టలు దాసి, బంగారు మొలతాడు కట్టి నిన్ను రోలుకు కట్టేస్తాము, బంగారు మొలతాడు కట్టి నిన్ను రోలుకు కట్టేస్తాము. ఆ చిన్ని కృష్ణ నువ్వు రారా నువ్వు వెన్నెల దొంగవులేరా. వెన్న ముద్దలు పెడతాం పరుగు పరుగునారారా, నీ వెన్నెల ముద్దలు పెడతాం ఆ పరుగు పరుగునారారా. గోవర్ధనగిరిని ఎత్తి అందరినీ రక్షించి వెన్నెల కృష్ణారారా నువ్వు వెన్నెల దొంగవులేరా. నీ చిలిపి చేష్టలు మాని మేము నవ్వుతూ భరిస్తామేరా, నీ చిలిపి చేష్టలు మాను మేము నవ్వుతూ భరిస్తాం లేరా.